బంధు మహంతి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక రెండు రోజులు అయింది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది.
ఒడిశాలోని
కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జాద్పూర్ అనే ఊరంట. ఆ ఊర్లో అతను భిక్షమెత్తుకుని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, అతని భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బ్రతికారట.
వాళ్ళ భార్య
భార్య కంటతడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడట, ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు. చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనకుండా చేస్తాడు. మనకు కూడా సహాయం చేస్తాడులే అని చెప్తాడట. ఒకరోజు ఆయన భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనస్థితిని చెప్పుకుందాం, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అని అందంట.
ఇక
ఈ మాటలు విన్న బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకుని నూట పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడట. మధ్యదారిలో అడవి వస్తుందంట. పదిహేను వందల ముప్పైవ సంవత్సరంలో నాలుగు రోజులు కాలినడకన ప్రయాణించి బంధు మహంతి పూరీ నగరం చేరాడట. రాత్రి అయిందట. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు, నిద్ర భంగం చేయడం మంచిది కాదు, ఉదయం ఆయన ఇంటికి వెళ్దాం అని అంటాడట బంధు.
ఇక
అప్పుడు ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటాడట. అప్పుడు బంధు, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిరం ప్రాంగణంలో ఉన్నాము, గుడి తలుపులు మూశారు, అయినా ఒక్కసారి ఆ తలుపులనే చూసి వద్దాం అని అంటారట.
ఇక
అంటూ భార్య పిల్లల్ని తీసుకుని ద్వారం బయట నిలబడి కృష్ణ భగవానుడిని ప్రార్థించాడట. అర్ధరాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉందట.
ప్రభు
నేను నీ భక్తుడిని, నువ్వు తప్ప నాకు ఎవరూ దిక్కులేరు, నేను కటిక పేదవాడిని, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు, కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడని, అతను మనకు సహాయం చేస్తాడని చెబుతూ వస్తున్నాను, కానీ ఆమెకి తెలియదు నువ్వే నా స్నేహితుడవని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నువ్వు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది, నేనది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటాడట.
ఇక
దేవుడిని ఈ విధంగా వేడుకున్న తర్వాత వెనక్కి వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారట. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకున్నది, కానీ నిద్ర పట్టడం లేదట. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడట. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె బంధువును పిల్లల్ని నిద్రలేపిందట. ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చి వెళ్ళిపోయాడు అని చెప్తాదట.
అప్పుడు
బంధు ఈ విధంగా అంటాడట, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారట.
కథ
అయిపోయింది అనుకుంటున్నారు కదా, లేదు, ఇప్పుడే మొదలవుతుంది.